రాత్రి నక్షత్రాల కాంతిలో ఒక బాబు జాగ్రత్తగా మెరిసే చీకటి షార్డును గ్లాస్ టెర్రేరియంలో ఉంచాడు. ఆ స్పష్టమైన డబ్బాలో ఒక మినీ మాయాజాల ప్రపంచం ఉంది. పొడుగు మొక్కలు, చిన్న రాళ్ళు మరియు నీలి కోట ద్వారా అలంకరించబడి ఉంది. పక్షులు విశ్రాంతిగా కూర్చొని ఉంటాయి. వెలుగు మృదువుగా వెదజల్లుతూ ప్రతి దృశ్యాన్ని మాయాగుణంతో నింపుతుంది. ఆకస్మికంగా ఆ బాబు ఆ చిన్న ప్రపంచంలోకి లాగబడిపోతాడు. అక్కడి ప్రతి అణువు చూస్తూ శాంతమైన వాతావరణంలో అతడి మనస్సు ఆశ్చర్యంతో నిండిపోతుంది. కొత్త రహస్యాలను రెట్టింపు ఆవేశంతో అన్వేషించడం మొదలు పెడతాడు. ఆ ఊహాజనిత అద్భుతమైన మన మధ్యలో దాగి ఉన్న ప్రపంచాన్ని. ఈ షార్డు మా ప్రపంచానికి ప్రాణం తీసుకొస్తుంది. మినీలోకం మేల్కొని కొత్త జీవితం పుట్టుకొస్తోంది. ఈ షార్డు మా ప్రపంచానికి ప్రాణం తీసుకొస్తుంది. మినీలోకం మేల్కొని కొత్త జీవితం పుట్టుకొస్తోంది. వారు వచ్చారు, మనం శాంతితో కలిసి ఉండాలి, కొత్త స్నేహితులను స్వాగతించాలి. నేనే కేర్ టేకర్. ఈ ప్రపంచం నా నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. పాత ధ్వంసమైన రైన్లో ప్రమాదాలు ఎదురయ్యాయి. సహాయం కోసం ముందుకు సాగాలి. విశ్వాసం కోల్పోయాం. శాంతిని పునరుద్ధరించడానికి కలిసి పనిచేద్దాం. పవిత్ర బలం అవసరం. శార్దు శక్తితో ముందుకు సాగవలెను. కేంద్రం మేలుకొంది. విజయం కోసం శక్తిని సమీకరించాలి. పాత ద్వేషం పెరిగింది. శాంతి సాధించేందుకు ఐక్యత అవసరం. పాత రహస్యాలు వెలికి వచ్చాయి. ప్రమాదం మన ముందు ఉంది. యుద్ధం జరుగుతోంది. మిత్రుల్లో ఐక్యతగా ఉండాలి. ఈ ప్రదేశంలో మహాశక్తులు ఉన్నాయి. ముందుకు జాగ్రత్తగా సాగాలి. విభజన పెరిగింది. నాయకత్వంతో సమస్యలన్నీ పరిగణించాలి. ప్రాచీన శక్తి మేల్కొంది. కొత్త సాహసాలు ప్రారంభమవుతున్నాయి. రక్షకుడు పరీక్షలో ఉన్నాడు. ధైర్యంగా నిలబడాలి. చీకటి శత్రువులు దాడి చేస్తున్నాయి. ఐక్యతతో ఎదురు నిలబడాలి. శక్తి ఐక్యతతోనే ప్రకాశిస్తుంది. భయం దగ్గరకు వస్తుంది. ఏకగంగా జాగ్రత్తగా ఉండాలి. యుద్ధం ప్రారంభమైంది. శక్తివంతంగా లఢాలో పాల్గొనాలి. ప్రాచీన విజ్ఞానం వెలుగు చూస్తుంది. విశ్వ ఐక్యతను పునరుద్ధరించాలి. చుట్టూ బయటకు వచ్చింది. జాగ్రత్తగా ఉండాలి. నష్టపోయిన షార్దులను వెతికేది మన పని. ముందుకు పోదాం. సహకారం తప్పనిసరి. ప్రపంచాన్ని రక్షించాలి. కొత్త అనుబంధాలు ఏర్పడుతున్నాయి. విజయానికి దారితీస్తాయి. తుఫాను వస్తోంది. మన ఐక్యతను పరిరక్షిస్తోంది. ద్వారం తెరుచుకుంది. ముందుకు సాగుదాం. బ్రహ్మాండంలో కొత్త ప్రపంచం మన సంకేతం. పరీక్షలు మొదలయ్యాయి. ధైర్యం కావాలి. విశ్వ విజ్ఞానం శక్తిని పెంచుతోంది. అంధకారం దాడి చేస్తుంది. యుద్ధం కోసం సిద్ధంగా ఉండండి. శక్తి మళ్ళీ తిరిగి వచ్చింది. యుద్ధాన్ని గెలవాలి. బలి తీసి విజయం సాధించాలి. నిర్ణయించాల్సిన సమయం వచ్చింది. బలి ఇచ్చాం. భవిష్యత్తు వెలుగులోకి వస్తోంది. శాంతి మరియు స్నేహం కొత్త ప్రపంచానికి రావాలి.
కొత్త సాహసం ఆహ్వానిస్తోంది, ముందుకు సాగండి. శార్దూను బలి చేశాం, కొత్త నాయకులు వచ్చారు. శాంతి పెరుగుతూ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇతర ప్రపంచాలు కూడా ఉన్నాయి, ప్రయాణానికి సిద్ధంగా ఉండాలి. ప్రయాణం మొదలైంది, కొత్త అవకాశాలను అన్వేషిద్దాం. ప్రపంచాన్ని కాపాడడానికి నేను బయలుదేరుతున్నాను.